ఒకనాడు దశరథ మహారాజు శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. ఆ సన్నా సందర్భంలో అతని చిన్న భార్య అయిన కైకేయి దశరథుని వద్దకు వచ్చి, స్వామి, మీరు నాకు రెండు వరాలు ఇస్తానన్నారు కదా, ఆ వరాలు ఇప్పుడు అనుగ్రహించండి. వరములు కోరుకోమనగా ఒక వరంగా భర్తనికి పట్టాభిషేకం చేయండి, రెండవ వరంగా పెద్దవాడు ఉంటుండగా చిన్నవాడికి పట్టాభిషేకం చేయకూడదు, కనుక శ్రీరామచంద్రమూర్తికి వనవాసానికి పంపించండి అని కోరుకున్నది. ఆ మేరకు శ్రీరామచంద్ర తండ్రి మాట నిలబెట్టుడిపై వనవాసానికి వెళ్తున్నారు. ఆ సమయంలో ఆ అయోధ్యపురి ప్రజలందరూ ఏ విధంగా ఏడుస్తున్నారంటే, వెడలినాడు రాఘవుడు అడవికేలనా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా. వెడలినాడు రావణుడు అడవికేలగా, పడతినాడు సౌమిత్రి తోడు నీడగా. వెడలినాడు రాఘవుడు అడవికేలనా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా. కడలినాడు రావణుడు అడవికేలగా, పడతి సోత సౌమిత్రి తోడు నీడగా. గోలు గోలున అయోధ్య గుల్లు మన్నది, గోలు గోలున అయోధ్య గొల్లు అన్నది. రామా నిన్ను విడలేమని వేడుకున్నది. అడుగులు బడి రాఘవా, అడుగులు బడి రాఘవ, ఆగమన్నది, ఆగమన్నది, ఆగమన్నది. అడగి అడగి కన్నీరు అరయుచున్నది. రామా, నీవు లేని రామరాజ్యం నాకు వద్దు, నీవు లేని అయోధ్య నగరం మాకు వద్దు అని ప్రజలందరూ గోలు గోలున ఏడుస్తున్నారు. ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ, లక్ష్మణస్వామి అడవులకు వెళ్ళిపోయారు. ఆ అడవిలో లంకా నగర ధీశుడైన రాక్షసేంద్రుడైన రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ రాముడు అందం చూచి మోహించి అవమానం పాలైంది. అది తెలిసిన రావణుడు రాముడిని చిత్రకూటమికి వచ్చి సీతను అపహరించుకుపోయాడు. ఆ విధంగా లక్ష్మణస్వామి శ్రీరామచంద్రమూర్తి సీతాదేవిని వెతుక్కుంటూ కిష్కిందకు చేరగా అక్కడ రామభక్తుడైన హనుమంతుని సూచన ప్రకారం సుగ్రీవునితో ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం ప్రకారం అయ్యా వాలినే చంపే దుష్ట శిక్షణ చేసే శ్రీరామచంద్ర.
హాజిన రాయునా కరుణించు నేను అమరోదా. అలాగే పంచిరెడ్డి అప్పారావు గారు మా కళను ప్రోత్సహిస్తూ నూట పదహారులు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీరామచంద్రమూర్తి సీతా సాధ్యమని ఎల్లవేళలా కాపాడాలని మా ప్రార్థన. అలాగనే నక్క అసిరనాయుడు గారు మా.